సబ్ కలెక్టర్గా కందుకూరుకు రావడం సంతోషంగా ఉందని దామెర హిమవంశీ అన్నారు. కందుకూరు సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2023 ఐఏఎస్ బ్యాచ్లో సెలెక్ట్ అయ్యానని, చిత్తూరులో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత కందుకూరులో నా మొదటి పోస్టింగ్ అని ఆయన తెలిపారు. ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉంటానని, ఏ సమస్య ఉన్నా నేరుగా నా దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. ప్రభుత్వ అధికారులు ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి పనిచేయాలని, లేని పక్షంలో చర్యలు తీసుకుంటారని అధికారులకు సూచించారు.
నా పేరు హిమవంశీ. నేను 2023 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ని. నేను ఇప్పుడు చిత్తూరులో ట్రైనింగ్ చేసుకొని వచ్చాను. అది మసూరిలో కూడా ఫేజ్ 2 అయిపోయింది. ఇది కందుకూరు నా first posting. So first posting Kandukur రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నేను మార్నింగ్ వెళ్ళాను, చూశాను, అధికారులతో మాట్లాడాను. ఇప్పుడు కొన్ని అప్లికేషన్స్ వచ్చాయి, గ్రీవెన్సెస్ ప్రజలతో కూడా మాట్లాడాను. సో ఇంతవరకు ఉన్న మేడం కూడా చాలా, మేడం గురించి చాలా మంచి ఒపీనియన్ ఉంది ప్రజల్లో. సో నేను అదే మెయింటైన్ చేస్తూ ఇంకా కుదిరితే ఏమైనా బెటర్గా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. సో మీ అందరూ లైక్ ప్రజలు, ప్రజాప్రతినిధులు, మీడియా అందరి సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను. ఇదే ఉద్దేశంతో అంటే అసలు ఏం జరుగుతుంది, మన దగ్గర ప్రాసెసెస్ ఏంటి అవన్నీ తెలుసుకొని అందులో మనం ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు, మనం త్వరితగతిన అందరికీ ఎలా రిజాల్వ్ చేయొచ్చు, క్విక్ రెజల్యూషన్ ఉండాలి, కరెక్ట్ రెజల్యూషన్ ఉండాలి. సో దాని గురించి ఐడెంటిఫై చేస్తున్నాము. సో ప్రజలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏదైనా ఆందోళనలు ఉన్నా వాళ్ళు ఎప్పుడైనా సబ్ కలెక్టర్ ఆఫీస్కి నాకు వచ్చి వాళ్ళ ఇబ్బందులు తెలుపుకోవచ్చు. ముందు మన తహసీల్దార్లు, ఆఫీసర్లు కూడా అందరూ మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీరు వచ్చి నాకు సంప్రదించవచ్చు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.